హైదరాబాద్ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధి కుషాయిగూడలోని అక్షర స్కూల్కు చెందిన చైతన్య అనే విద్యార్థిని ఢీకొట్టిన అదే స్కూల్ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే కారణంగా భావిస్తున్న స్థానికులు స్కూల్ బస్సు విద్యార్థిని వెళ్తున్న సైకిల్ను ఢీకొట్టడంతో తీవ్ర విద్యార్థికి గాయాలు. రిపీట్, విద్యార్థికి తీవ్ర గాయాలు. విద్యార్థి చైతన్యను ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి కారణమైన డ్రైవర్ పరారీ.
ఏం కాలేదు, నేను చూశాను. కాకపోతే ఇక్కడ మోక ఇక్కడ ఇక్కడ కొంచెం.
అన్న, ఇంత ఇంతనే అయింది కదా, మీరు కనీసం మరి దానికి మేడం చెప్పడానికి ఎందుకు టెన్షన్ అవుతుంది? ఇప్పుడు లోపల ఇప్పుడు పేరెంట్ లోపలికి వస్తున్నాడంటే వాళ్ళు షట్టర్ ఎందుకు వేసారు నాకు అర్థం కావట్లేదు.
సార్, వాళ్ళు చెప్పినట్టు మేము చేయాలి.
అవును, నువ్వు వేసావు కదా, దేనికి వేసారంటున్నా. అంటే మిమ్మల్ని అడుగుతానికి వస్తే షట్టర్ వేస్తారా మీరు?
మేడం, ఒక్క నిమిషం. ఇప్పుడు ముందు తగిలి పడ్డప్పుడు సైకిల్ బాబు కింద ఉన్నప్పుడు వెనక టైర్ వచ్చేదాకా సోయి లేకుండా ఎలా ముందుకు బండి మూవ్ చేస్తాడు?
అవన్నీ నాకు తెలియదు.
అదే చెప్తున్నా, తను పిలవచ్చు కదా.
మేడం, ఇంకొకటి మేడం, ఆ చెట్లను కొట్టించుకోవాలో ఏమైనా ఉన్నాయండి?
మేము చేస్తాం, అవన్నీ మేము చేస్తాం సార్. ఇట్లాంటి పనులు
డ్రైవర్ని పిలిపిండి ఫస్ట్, డ్రైవర్ని పిలిపిండి. లక్కీ అంటారు. ఒకవేళ సమయం ప్రాణమే పోతే తెచ్చగలుగుతారా? మరి మాకే అలా ఉంది.
స్టార్ట్ అయింది. మా ముగ్గురు మనుషులు అక్కడ ఉన్నారు. We are taking care of the child. The child will be taken care of. We are assuring that for sure from the school side.
మొత్తం క్యూరింగ్ అయ్యేదాకా.
Yes.
Total.
Total, whatever is the cost, we'll take care.
ఇంకోటి Negligence ఎందుకు జరిగిందండి?
నెగ్లిజెన్స్ ఎట్లా జరిగిందని నేను ఇప్పుడు ఏం చెప్పలేను, ఎందుకంటే దాని ఇన్వెస్టిగేషన్ నడుస్తూనే ఉంది. ఇంకా మేమే అడుగుతున్నాం ఇంకా.
మీరు ఆ సెక్యూరిటీని పెట్టాలి కదా అక్కడ రోడ్డు మీద.
మేము పెడతాం సార్.
ఇప్పుడు పెడతారు అంటే ఇన్సిడెంట్ జరిగితేనే కానీ యాక్షన్ తీసుకుంటారు కానీ లేకుంటే లేదా? మీకు రెస్పాన్సిబిలిటీ లేదా? ఎన్ని ఇయర్స్ అయిందండి స్కూల్ పెట్టి?
మేము తీసుకుంటాం రెస్పాన్సిబిలిటీ.
అంటే ఇన్సిడెంట్, ఒక్క నిమిషం, ఇన్సిడెంట్ జరిగినాకనే మీరు తీసుకుంటారు.
ఇన్ని డేస్ రెస్పాన్సిబిలిటీ
ఒక్క నిమిషం ఆగు. అమ్మ.
ట్రాన్స్పోర్ట్ మంచిగా స్మూత్ గా నడుస్తుంది మాది. ఫస్ట్ టైం ఇట్లాంటి కేసు జరిగింది మాది.
ఇది మెయిన్ సెంటర్ మేడం, కుషాయిగూడ మెయిన్ సెంటరు. ఇక్కడ వెహికల్స్ ఎంత రద్దీగా ఉంటుందో మీకు తెలుసు. తెలిసినాక ఎందుకు ఇంత నెగ్లిజెన్స్ అండి? మీరు ఏం ఫీజులు ఏమో తక్కువ తీసుకుంటారా?
నెగ్లిజెన్స్ కాదు.
మరి
మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని
ఏం తీసుకుంటారు రెస్పాన్స్ ఏది?
ఇప్పుడు పిల్లగాంటే ఒక చెయ్యి మాత్రం ఇప్పుడు ఏమవుతుందో, ఏం పరిస్థితి ఉందో నాకు తెలియదు.
చెస్ట్ మొత్తం లోపల ఇంటర్నల్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు బ్లీడ్ అవుతుంది ఆయనకి. ఇప్పుడు ఏమైంది తెలియదు.
ఆ బాబు బ్రీత్ తీసుకోలేకపోతున్నాడు.
ప్రాంతంలో ఈ అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర చేస్తాము చేస్తాము అని అంటారు. కనీసం పేరెంట్స్ ఇక్కడ దాదాపు 1000 మంది పిల్లలు చదువుతున్నారని చెప్పి అంటారు.
ఇంతవరకు ఏం రెస్పాన్సిబిలిటీ లేదు.
తమ పిల్లవాడు ఉండొచ్చు ఈ ప్రమాదానికి గురైనాడు అని చెప్పి తల్లిదండ్రులు అంత ఆందోళనకు గురై ఇక్కడికి వస్తూ ఉంటే షట్టర్ మొత్తం మూసి సెక్యూరిటీ తోటి ఇది చేసి వాళ్ళని బయట బయటకే
అప్పుడు ఏం చేయాలి? గేట్
లోపలికి రానియట్లేదు మమ్మల్ని.
పంపిస్తా ఉన్నారు. ఆడవాళ్ళు ఏమి ఇస్తే పంపిస్తాము, తండ్రి అయినా సరే మొగాళ్ళకు చూపెట్టమంటే ఇది చాలా రాక్షసం, ఇది దుర్మార్గము. ఆ స్టాఫ్ చేసే చర్య చాలా తప్పు. ఇది ఆందోళన చెందుకుంటూ వస్తూ ఉంటారు, మా పిల్లవాడే కావచ్చు, మా ఇది కావచ్చు అని
ఏం కాలేదు కదా అంటున్నారు.
పక్కనోడు రావచ్చు,
ఏం
ఏమి
ఎవరైనా రావచ్చు.
కాలేదంటే ప్రాణం పోతే ఈగలుగుతారా?
రాలేదు అనే నిర్లిప్తత, నిర్లక్ష్యము సరికాదు.
ఇప్పుడు ఏమైతే చేస్తారు వాళ్ళు?
వాళ్ళ ఆ పిల్లవాని ప్రాణానికి ఏమైనా అయితే మాత్రము వీళ్ళు మాత్రం ఖచ్చితంగా దానికి వీళ్ళు బాధ్యత వహించాలి, వీళ్ళనే ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి కూడా పోలీస్ అధికారులకు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా ఈ సందర్భంగా మేము చర్లపల్లి కాలనీల సమాఖ్య తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బాధ్యత మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
వెళ్ళి వెనక టైర్లు తీసుకుపోయినాయి. ఆ బ్యాగు ఇట్లా ఉండడం వల్ల సైకిల్ మొత్తము చక్రాల మధ్యన నగిలిపోయింది. ఇదేంది ఈ యాజమాన్యం ఇంటర్నేషనల్ అనే పేరుకే ఉన్నది కానీ కనీసం ఎలాంటి ఒక జాగ్రత్తలు లేవు. పిల్లలంటే ఇది లేదు, నిర్లక్ష్య ధోరణి, అడ్డగోలుగా వాళ్ళు లక్షల లక్షల ఫీజులు వసూలు చేసే దాన్ని ఉన్న దృష్టి. ఈ పిల్లలు ఎట్లా ఉన్నారు, ఏం కథ. ఆ రోడ్డు చాలా నేరోగా ఉన్నది. ఇక్కడ పెద్ద పెద్ద పర్వతాలు లాంటి బస్సులు ఉన్నాయి. ఈ బస్సులు పోయే రూట్ ఇదే ఉంటుంది. మళ్ళీ అదే రూట్లో వాళ్ళ బస్సులు రావడము, అక్కడ ఒక సెక్యూరిటీని పెట్టకుండా నిర్లక్ష్యం చేసిరు.
ఇక్కడ కదిలించడానికి
ఇలా చిన్నారి చైతన్య అతనికి ఏమన్నా పరిస్థితి ఇదైతే దానికి అంతటికి కూడా ఈ అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యమే బాధ్యత వహించాలి.
బాధ్యత
వీళ్ళే దోషులు అవుతారు. ఎందుకంటే చిన్నారి ఇలా చావు బతుకుల మధ్య
పోరాడుతున్నాం
పోరాడుతుంది.
కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అతనికి వైద్యం అందుతుందా, ఊపిరి తీసుకోలేని పరిస్థితి ఉందని చెప్పి తెలుస్తూ ఉన్నది. అతను మొత్తం వెనక భాగం అంతా ఈ ఛాతీ మీదకి వెళ్ళి పోయినది, ఈ కుడి భాగం పోయింది కాబట్టి ఆర్గాన్స్, లోపల ఆర్గాన్స్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది.
భాగం
ఖచ్చితంగా యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. పోలీసులు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మెడికల్ మన DO గారు కూడా స్పందించి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాచకొండ పోలీస్ అధికారులు, కుషాయిగూడ ఇన్స్పెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా దృష్టి ధారించి విచారణ జరిపి వీళ్ళ నిర్లక్ష్యము, నిర్లిప్తత మీద సీరియస్గా చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా తీసుకునే వరకు మేము వెనకాడే విధి లేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము.
సరే
పోలీస్ అధికారులు కూడా వెంటనే స్పందించాలని చెప్పి.
చేయలేదు.
We want! We want! We want! We want! Akshara international school నిర్లక్ష్య వైఖరి, అక్షర ఇంటర్నేషనల్ నిర్లక్ష్య వైఖరి,
డౌన్.
నశించాలి,
అక్షర స్కూల్ నిర్లక్ష్య వైఖరి, అక్షర ఇంటర్నేషనల్ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, వహించాలి.
We want!
Justice, Justice.
We want!